ఇంత తక్కువ కాస్ట్ ఈ శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి
కదా. సూపర్ రా.
Hello all, welcome back to my channel. ఇవాళ నేను చూపిస్తున్న వీడియోకి మీరు నాకు thanks చెప్పాలి, because నేను ఎంత తక్కువ కాస్ట్లో మనందరికీ లేడీస్ అందరికీ ఉపయోగపడే ఒక బ్యూటిఫుల్ వీడియోని నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి. ఇక్కడ ఏంజల్ ఫ్యాషన్స్లో ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయంటే మీరు ఏ పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే ఇంత తక్కువ కాస్ట్లో మీకు saree రాదు. ఎందుకంటే ఈ శారీస్ నేను చూసినప్పుడు చూడటానికి సరదాగానే వెళ్ళాను, కానీ ఎంత అట్రాక్ట్ అయిపోయానంటే ఎలా అయినా మన లేడీస్ అందరం కూడా ఇలాంటి ఫ్యాషన్స్కి శారీస్కి అట్రాక్ట్ అవుతుంది, కామన్గా జరిగేది. మీరు చూసిన ఈ saree beautiful linen silk saree ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే టీచర్స్కి ఎవ్రీడే ఆఫీస్ గోయింగ్కి వెళ్ళే వాళ్ళ లేడీస్కి ఎంత తక్కువ కాస్ట్లో వీళ్ళు అవైలబిలిటీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది blue and white combination and ఆనంద blue, black, yellow, pink, red, green అన్నీ చూస్తారు మీరు స్క్రీన్లో. అవన్నీ చూడండి, మీకు నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి నేను ఇచ్చిన ఆన్లైన్ నెంబర్కి, అంటే లాస్ట్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాల్ చేసి వాట్సాప్ చేయండి. Kakinada లోనే ఇది షాప్ ఉంది. సో మీరు ఇంత తక్కువ కాస్ట్లో చూడండి, మన షాప్లోకి వెళ్ళి కొంటే వాళ్ళకి జిఎస్. ఇప్పుడు మీరు చూడబోతున్న అన్ని శారీస్ కూడా dola silk and linen soft silks. So మీకు ఐడియా ఉంటూనే ఉంటుంది, ఎందుకంటే మీరు యూస్ చేసే ఉంటారు. ప్రింట్ గోయింగ్ వెళ్ళే వాళ్ళకి ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే చాలా ఎలిగెంట్గా చూడటానికి చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తారు. స్టిచ్చింగ్ కూడా బాగా మంచి బ్లౌజ్ బాగా స్టిచ్ చేయించుకుంటే ఈ శారీస్ చాలా డిగ్నిఫైడ్గా కనబడతాయి. ప్రింట్ క్వాలిటీ అదిరిపోయింది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఈ కలర్స్ మీరు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. నేను అప్లోడ్ చేసిన తర్వాత త్రీ ఫోర్ డేస్ తర్వాత కలర్ కాంబినేషన్ మీరు చూపించింది లేవు అంటే నేను ఏం చేయలేను, because చాలామంది టీచర్స్ తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఎవ్రీడే లేక ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇది చాలా బాగా తక్కువ కాస్ట్లో ఉండటం వల్ల చాలా ఫాస్ట్గా స్టాక్ అయిపోతుంది. కాబట్టి if you like just ఇప్పుడే మీరు దాని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆ మేడం ఒకవేళ అవైలబిలిటీ ఆ శారీస్ అవైలబిలిటీ ఉంటే కనుక మీకు తప్పనిసరిగా ఓకే చెప్తారనమాట. ఈ శారీ చాలా బాగుంది కదా, ఇది ఎంత ట్రెండ్ ప్రింట్ ఇది మనకి మనకి తెలుసు, కలంకారీ టైప్ ఉంది. చాలా బాగా అనిపిస్తుంది ఈ శారీ చూసినప్పుడు నాకు. అంటే మనం ఇలాంటి బ్యూటిఫుల్ ప్రింట్స్ని మిస్ అవ్వద్దు. ఇందులో కలర్స్ అయితే అద్దరిపోయినాయి తెలుసా, చాలా కలర్స్ ఉన్నాయి. Black, green and brown, blue colour. Blue అయితే ఆల్ అల్టిమేట్గా ఉంది. And all colours are available. Black అంటే అందరు ఇష్టపడిపోతారు, ఎందుకంటే అందులో కూడా టూ పీసెస్ ఉన్నాయి. సో హరి అప్, ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు, తొందరగానే దీన్ని శారీస్ని తీసుకోండి. ఇది ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, అలాగే షార్ట్స్లో కూడా చాలామంది ఈ ప్రింట్ తీసుకుని శారీస్ ఇది కూడా పర్పుల్లోనే ఉంటుంది ఆ saree. ఇది కూడా డిగ్నిఫైడ్గా కనబడటానికి మన కట్టుకునే విధానం. ఈ ప్రింట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూసేయండి. మీ అందరికీ green, yellow, purple, pink, red colour అన్నీ నచ్చేసి ఉంటాయి. పింక్ అయితే చాలా బాగుంది చూడటానికి, అలాగే పర్పుల్ కూడా చాలా బాగుంది. ఇంత బ్యూటిఫుల్ కలర్స్ మనకి అవైలబిలిటీ ఉన్నాయి. వెంటనే పింక్ చేయండి. త్రీ ఫిఫ్టీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ సమ్మర్లో చాలా కంఫర్ట్ ఇచ్చే ఈ శారీస్ని మీరు సొంతం చేసుకోవాలంటే జస్ట్ ఒక్కసారి వాట్సాప్ చేసి, లేక మీరు డైరెక్ట్ కాల్ కూడా చేయొచ్చు. వీలైనంత వరకు వాట్సాపే చేయండి, సో that మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. ఓకేనా? ఈ శారీస్ అన్నీ కూడా dola silk and linen soft silk మాట. కాటన్ శారీస్ సమ్మర్లో ఎంత కంఫర్ట్ ఇస్తాయో మీ అందరికీ తెలుసు. దీంట్లో కలర్ కాంబినేషన్స్లో దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, సో అవి కూడా చూసేయండి. ఇప్పుడు మీరు చూసిన ఇవన్నీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి యాజ్ ఫర్ now. And మీరు ఈ కలర్స్ ఏది నచ్చినా సరే వాట్సాప్ చేయండి, వెంటనే ఆ మెసేజ్కి మేడం రియాక్ట్ అవుతారు. సో మీరు చూసే ఈ కలర్స్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఎల్లో saree ఎక్సలెంట్గా ఉంది, చూస్తే కూడా నేను ఫొటోస్కి ఎంత బాగుంటుందో ఈ కలర్ యాక్చువల్లీ చాలా బాగా ఎలిగెంట్గా కనబడుతుంది. ఈ saree కూడా శారీలో అవైలబిలిటీ ఉన్న ఈ త్రీ కలర్స్ ఇవే అనమాట. మరూన్ కలర్ are red అనుకోవచ్చు, గ్రీన్ అండ్ ఎల్లో, ఈ త్రీ శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. Hurry up. And మీరు చూస్తున్న ఈ saree pink and blue colour కాంబినేషన్లో ఎంత ట్రెడిషనల్గా ఉందో కదా ఈ saree, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా beautiful combination and traditional look ఇచ్చేయింది. ఈ ప్రింట్ అయితే మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు, చాలా rare and hard to find ఇలాంటి ప్రింట్స్. ఈ చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి ఇలాంటి saree వేసుకెళ్తే కూడా చాలా ట్రెడిషనల్ ఫీల్ అవుతాం మనం, అంత బాగుంది. దీంట్లో అవైలబిలిటీ ఉన్న శారీస్ అలాగే కలర్ ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో చూద్దాం. ఈ saree కంఫర్ట్కి care of address, pure cotton, చాలా లెనిన్ ప్యూర్ కాటన్ అన్నమాట. ఎక్సలెంట్గా ఉంది ఈ saree మాత్రం. నేను ఈ saree టీచర్స్కి ఎంత బాగుంటుందంటే, టీచర్స్ అనే కాదు మన లేడీస్ అందరికీ కూడా కంఫర్ట్. ఈ సమ్మర్లో ఇంత హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఉండాలంటే ఈ శారీని ఆర్డర్ చేసుకోండి. ఎంత బాగుందో, ఎంత ఎలిగెంట్గా కనబడుతుంది దీంట్లో. మీరు బార్డర్ చూసారంటే కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. అంటే comfort and trendy everything is available here. మీరు ఎల్లో బ్లూ అని చూస్తున్నారు, అందులో అందులో ఉన్న ప్రింట్స్ అండ్ అందులో ఉన్న మోడల్స్ చూస్తున్నారు.
ప్రజెంట్ అవైలబుల్ ఉన్న శారీస్ ఇవి.
అన్ని శారీస్ కూడా ఫాస్ట్గా ఒక లుక్ వేసేద్దాం. అన్నీ చూడండి, ఏది మీకు ఇష్టమైతే మాత్రం స్క్రీన్ షాట్ తీసి దాన్ని వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు వాట్సాప్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అడ్రస్ కూడా చెప్తారు మేడం. మీరు
ఈ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి ఈ ప్రింట్లో. మరి ఫాస్ట్గా ఒక లుక్ వేసేద్దాం. మీరు చూస్తున్న ఈ సారీ ప్యూర్ కాటన్ది. ఇది పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. చాలా ప్యూర్ కాటన్ ఇది. బార్డర్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది.
This is కూడా త్రీ ఫిఫ్టీ.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ. మీరు చూస్తుంది నారాయణ పట్టు. నారాయణ పట్టులో సాధారణంగా మనం మరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూస్తున్నాం. బట్ ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే ఇవే. ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కానీ నారాయణ పట్టు అనగానే మనం మరూన్ గ్రీన్ చూస్తాం, కానీ ఈ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది శారీలాగా మనం తీసుకోవచ్చు, అలాగే పిల్లలకు కూడా దీన్ని మనం డ్రెస్సెస్లో కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇది ప్యూర్ కాటన్. చూస్తున్నది ఇది బ్లౌజ్. ఇప్పుడు ఎంబ్రాయిడరీతో వస్తున్నాయి కదా డిఫరెంట్. అండ్ సిల్వర్ కాంబినేషన్లో సిల్వర్ అండ్ బ్లూ ఎప్పుడు కూడా సూపర్ కాంబినేషన్. ఇది చాలా ట్రెండీ నడుస్తుంది మ్యారేజెస్కి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ కూడా చూసేయండి.
మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ శారీస్ మీ సొంతం చేసుకోవాలంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు నెంబర్ ఇచ్చేస్తున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఇష్టమైన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపించేయండి, ఓకేనా? అండ్
సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం.